Hi friends, welcome back to my channel Anu Withfun. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి మంచి రాయలసీమ పచ్చడి, అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో చేసుకునే మంచి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. 5 నిమిషాలు అయితే అయిపోద్ది ఈ పచ్చడి. అన్నం ఉంటే చాలండి, పక్కన 2-3 మినిట్స్లో ఈ పచ్చడి అయితే అయిపోద్ది. ఇది ఎలాగంటే పల్లెటూర్లలో పొలం దగ్గర అప్పటికప్పుడు రాయి మీద దంచుకొని చేసుకున్న పచ్చడి అండి ఇది. ఎలా చేసుకోవాలో ఏం చేసుకోవాలో ఈ మొత్తం వీడియో అయితే చూసేయండి, మీకు అర్థమైపోద్ది. ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. తర్వాత ఈ పచ్చడి ఏంటంటే అండి, పొలం దగ్గర మా అమ్మ వాళ్ళకి పని ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, అన్నం ఒకటి వండుకొని వెళ్ళి వాళ్ళు అన్నం తినే టైంలో ఒక రాయి తీసుకొని, పొలంలో ఉన్నవేనండి అన్నీ తీసుకొని తెంపుకొని శుభ్రంగా కడిగి, అక్కడైతే ఒక రాయి తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాని మీద దంచి, నూనె కూడా అవసరం లేదండి, నూనె కూడా లేకుండా పచ్చి పచ్చడితోనే అలాగే తినేసేవాళ్ళండి. ఇప్పుడైతే నేను నూనెలో వేపి మీకు అయితే చూపిస్తున్నాను. కారంగా తినే వాళ్ళైతే పచ్చి పచ్చడి తినేసేయచ్చండి, వేపుకొని అవసరం లేదు. అది ఎలా చేయాలో ఏం చేయాలో వీడియోలో మొత్తం చెప్పాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అండి మనకు కావాల్సిన పచ్చిమిరపకాయలన్నీ తీసుకుందాము. ఒక్క టమాటా తీసుకుందాము. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాము. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా తీసుకోండి, మీ ఇష్టం, ఏం తీసుకున్నా పర్వాలేదు. వీటినైతే చిన్న చిన్న ముక్కలు కోసుకొని అయితే మనం మిక్సీ జారు మిక్సీ చేసుకుందామండి. చూడండి, మిక్సీ బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా, మరీ అంత పలుకులుగా కాకుండా మీడియంలో అయితే మనం మిక్సీ ఆడుకుందామండి. ఈ ముక్కలను అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకుందాము. ఈజీ అండి, 5 మినిట్స్లో కూడా 2 మినిట్స్లో అయిపోద్ది పచ్చడి. మనం ఉత్తిన మిక్సీ ఆడుకున్న పచ్చడి తినేసేలాగైతే మీకు 2 మినిట్స్ చాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు చెప్తుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయండి నోట్లో, అంత బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణంలో చక్కగా మళ్ళ దగ్గర, చేనుల దగ్గర, పొలాల దగ్గర చేసుకున్న పచ్చడి అండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకుందాము. తర్వాత దీన్ని మిక్సీ అయితే ఆడేసుకుందామండి. చూపిస్తాను చూడండి మీకు. చూడండి, నేను అంత మెత్తగా కాకుండా అంత బరకగా కాకుండా మధ్యలో అయితే ఆడుకున్నానండి. చేయి పెట్టానని అనుకోకండి, ఇంట్లోకే కదా, స్పూన్ ఎందుకు అని చెప్పేసి శుభ్రంగా కడిగేసుకున్నాను, అందుకని చేయి పెట్టాను. తర్వాత వీటిని ఇలాగే తిన్నా పర్వాలేదండి, ఇక్కడ వరకు మాకు ఓకే, ఇలా మేము తినగలము అనుకుంటే తినేయండి. మాకు అంత కారం తినలేను అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే నూనెలో అయితే బాగా వేపుకొని తినండి, చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే అమోఘం, అమృతం, అసలు మీరు వదిలిపెట్టరు. మనకు ఒక మూకుడు తీసుకోండి, తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మీకు ఎంత ఆయిల్ కావాలంటే అంత వేసుకోండి.
ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇంకొక టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంకొక టేబుల్ స్పూన్ సాయమైన పప్పు వేసుకొని వేయించుకుందామండి. చూడండి, పచ్చడి ఎంత సిమ్లో పెట్టి వేయించుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత కొంచెం అదే సిమ్లో పెట్టి వేయించుకోండి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయ సారీ ఎండుమిరపకాయలు అయితే వేసుకుందామండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు అయితే వేసుకుందాము. చూడండి, బాగా వేపుకోండి. అవి వేగిపోయిన తర్వాత మనం మిక్సీ ఆడి పెట్టుకున్న మేము పచ్చడిని అయితే వేసేసుకుందామండి. ఇంతేనండి, ఈజీ ప్రాసెస్. దీన్ని వేపుకోవడంలో మనకు ఉంటుంది. పచ్చి వాసన పోయేదాకైతే వేపేసుకుందాము. పైకి నూనె తేలుతూ ఉంటుంది కదండి, అప్పుడు మనం దించేసుకోవాలండి. చూడండి, కొబ్బరి పచ్చి కొబ్బరి కదా, కింద అడుగంటే అవకాశం ఉంటుంది. మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయేదాకా, నూనె పైకి తేలేదాకా వేపుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మొత్తం వేగిన తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి. అసలు ఇలాంటి పచ్చడి పల్లెటూర్లలో పొలాల్లో కూర్చొని తింటే దాని రుచి అంటే ఏంటో తెలుస్తుందండి. మేము మాకు చిన్నప్పుడు చాలా ఇలాగే తినేవాళ్ళమండి. మా ఊర్లో ఎండు కొబ్బరి బాగా ఎక్కువగా యూజ్ చేస్తారు. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎండు కొబ్బరి వేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఒక్క అప్పడం పెట్టుకుని పక్కన తినండి, మీకు ఆ రుచి ఇంకా దొరకదు ఎక్కడని. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏంటో. ఓకేనా అండి? నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి నేను పల్లెటూరు పచ్చళ్ళు కానీ వంటలు కానీ ప్రతిదీ నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. చూస్తూ ఉండండి నా ఛానల్ని, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే నా వీడియోస్ నాకైతే కామెంట్ చేసి ఎలా ఉంది, నచ్చలేదంటే నచ్చలేదని పెట్టండి, నచ్చితే నచ్చిందని పెట్టండి, ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇలాంటి పచ్చళ్ళు కారంగా తినేవాళ్ళు మీ ఇంట్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓకేనా అండి? మరి బాయ్. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పచ్చడి ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you.